బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కార్లో కదలిక. సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిపోతల పనుల్లో పెరిగిన వేగం. ఎట్లా పెరుగుతుంది వేగం? బీఆర్ఎస్ హెచ్చరిక, సర్కారు కదలిక. మిత్రులారా, బసవేశ్వర పంప్ హౌస్ కోసం సంగారెడ్డి జిల్లాలో బోరంచలో తవ్వకం పనులు షురు. సంగమేశ్వర ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు. ప్రాజెక్టుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటానికి కేసీఆర్ పిలుపు. మిత్రులారా, కేసీఆర్ హరీష్ రావు చాలా క్లియర్గా హరీష్ రావు ఆధ్వర్యంలో కార్యాచరణ. హరీష్ రావు పాదయాత్ర స్టార్ట్ చేస్తా అంటే, హరీష్ రావు పాదయాత్ర స్టార్ట్ చేస్తా అంటే ఆ ముగింపు సభకు కేసీఆర్ వస్తాడని తెలవంగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వణుకు మొదలైంది. ఆనాడు ఢిల్లీ మెడలొంచిన కేసీఆర్ హరీష్ రావు పోరాట స్ఫూర్తి యాదికొచ్చి ఢిల్లీ పెద్దల ఆలోచనల మేరకు ఈడ పనులు వేగవంతమైనాయి. ఎందుకంటే హరీష్ కేసీఆర్ కామన్ వ్యక్తులే కానీ ప్రజల కోసం రణరంగంలో దిగితే పాంచజన్యం పూరించిన శ్రీకృష్ణుని లెక్క కేసీఆర్ కనిపిస్తే ఓటమెరగని ఒక యుద్ధ వీరుని లెక్క అర్జునుడు కనిపిస్తాడు. అది కాంగ్రెస్కి తెలుసు. అందుకనే ఈ ఆయన పాదయాత్ర అనగానే వీళ్ళ పనులు స్టార్ట్ చేసారు.